The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట, మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. I will not leave you as orphans. I will come to you. John chapter fourteen verses eighteen.
నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానము ఇచ్చిన దేవా, నా ప్రభువా, నా యేసయ్యా, నా కేడెమా, నా శైలమా, నా ప్రభువా, నా ఏ.